హాయ్ అండి, welcome back to another vlog. ఈరోజు అయితే నేను నా వెండి పట్టీలను క్లీన్ చేసుకుంటున్నాను. సో పట్టీలే కాదు, వెండి వస్తువులు ఏవైనా సరే ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నా పట్టీలు అయితే బాగా నల్లగా అయిపోయాయి కదా. సో అందుకోసం అని చెప్పి నేనైతే ఈరోజు క్లీన్ చేసుకుంటున్నాను. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే నార్మల్గా పట్టీలు కొద్దిగా నల్లగా అయితే చాలు బట్టల సబ్బు పెట్టి బరాబరా రాకేదాన్ని. అది చూసి మా అమ్మ అయితే చింతపండుతో క్లీన్ చేసుకో నీట్గా వచ్చేస్తాయని చెప్పేది. సో ఈరోజు నేను చింతపండుతో పట్టీలను ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను. చింతపండు అయితే ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. అలా చింతపండు నీళ్ళు ఉడికిన తర్వాత క్లీన్ చేసుకోవాలి అనుకున్న పట్టీలను అందులో వేసి మరొక ఐదు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని తీసి ఒక ప్లేట్లో వేసి ఇప్పుడు మనం కోల్గేట్ పేస్ట్తో మంచిగా క్లీన్ చేసుకోవాలి. అయితే చింతపండు వాటర్లో ఉడకబెట్టినప్పుడే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మంచిగా క్లీన్ అయిపోతాయి. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఇలా కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకేసారి ఈ విధంగా కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు మీ ఇంట్లో వెండి వస్తువులను ఎలా క్లీన్ చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మంచిగా వర్క్ అవుతుంది. అయితే వ్లాగ్ నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.